పాటలన్నీ పాడుతున్నాడు. ఆ, ఎవర్రా అక్కడ ఎవరో నుంచున్నారు? ఈ చీకట్లో నాకేం అవపడట్లేదు. అరే షిన్చాన్, నువ్వేంద్రా ఈ టైంలో అక్కడి నుంచున్నావు? స్కోప్ వేస్తాను. అరే షిన్చాన్ గాడి ముందు అదేందో ఎముకల గూడుంది. ఓరి దేవుడా, ఇక్కడ భూతాలు తిరుగుతున్నాయి అనుకుంటా. ఊరుకుంటా పోవాలి. వీడు మా షిన్చానో కాదో కూడా తెలీదు. అరే షిన్చాన్, ఎక్కడున్నా తొందరగా రా, నాకు పడుతున్నాయి.
ఆ ఈ త్రిబుల్ సెవెన్ మామ ఇంత పిరికివాడా? ఆగు త్రిబుల్ సెవెన్ మామ, ఎందుకు కేకలు పెడుతున్నావు? వస్తున్నా నాగు. ఆ ఈ కారు దగ్గర లేడే, ఈ ఎక్కడ పోయిండో ఏంటో. ఆ ఒక్క నిమిషం. ఆ ఇక్కడ ఎవరు నాలాంటి వాళ్ళు ఒకరు ఉన్నారు. ఆ ఎందుకులే డేంజర్ వెళ్ళడం. ఏంటి త్రిబుల్ సెవెన్ మామ నువ్వు కేకలు పెడుతున్నావు? ఇటు ఎందుకు వచ్చి నించున్నావు? నువ్వు ఇంత పిరికివాడివా?
అరే షిన్చాన్, నీలాంటి వాడు ఎవడో అక్కడి నుంచి ఉన్నాడు. అలాగే ఇప్పటిదాకా ఒక స్కెలిటన్ మోన్స్టర్ అక్కడి నుంచి గిటార్ వాయిస్తుంది. అసలు నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి ట్రారా చూద్దాం. ఒక్క నిమిషం, నీ స్టాచ్యూ ఇక్కడే ఉంది. అరే వాడేడి? ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి కదా. నాకు తెలిసి వాడు దెయ్యమేమోరా.
అరే త్రిబుల్ సెవెన్ మామ, దెయ్యం లేదు ఏం లేదు. నువ్వు ఇంత కంగారు పెట్టిన పని కూడా ఆపి.